పాకిస్థాన్లో జాఫర్ ఎక్స్ప్రెస్ ను బెలూచ్ వేర్పాటువాదులు హైజాక్ చేసిన విషయం తెలిసిందే. అయితే బందీలను వేర్పాటువాదుల చెర నుంచి విడిపించే ఆపరేషన్ పాక్ దళాలకు సవాల్గా మారింది. వేర్పాటువాద మిలిటెంట్లు ఆత్మాహుతి దాడులకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. బాంబులను శరీరాలకు అమర్చుకొని ప్రయాణికుల వద్ద కూర్చున్నట్లు పాక్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అమాయక ప్రయాణికులను వారు మానవ కవచాలుగా మార్చుకున్నారని పాక్ ఆర్మీ చెబుతుంది. వేర్పాటువాదులు తమ డిమాండ్లను నెరవేర్చుకునేందుకు 48 గంటల పాటు సమయం ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇందులో సగం సమయం పూర్తి కావస్తుంది. రైలు ముందుకు కదలకుండా మిలిటెంట్లు రైల్వే పట్టాలను పూర్తిగా పేల్చివేశారు. వైమానిక దాడులు ఆపేయాలని బలోచ్ మిలిటెంట్లు పాక్ ఆర్మీని హెచ్చరించాడు. దాడులు ఆపకపోతే తమ వద్ద ఉన్న బందీల ప్రాణాలు పోతాయని హెచ్చరిస్తున్నారు. ఎటువంటి సైనిక చర్య చేపట్టినా రైల్లో ఉన్న వారి ప్రాణాలు తీస్తామని వేర్పాటువాదులు చెబుతున్నారు. కాగా బందీల్లో పాక్ ఆర్మీ కెప్టెన్ ర్యాంక్ అధికారి ఒకరు ఉన్నట్లు సమాచారం. మరోవైపు పాక్ ఆర్మీ దాడిలో 16 మంది ఉగ్రవాదులు చనిపోయినట్లు తెలుస్తుంది. బందీలు అందరూ రైల్లో లేరని, మిలిటెంట్లు కొందరు ప్రయాణికులను సమీపంలోని పర్వతాల్లోకి తీసుకెళ్లినట్లు సమాచారం. రైలు హైజాక్ జరిగిన ప్రదేశం పర్వత ప్రాంతం కావడంతో పాక్ భద్రతా దళాలు ఆపరేషన్ సరిగా నిర్వహించలేకపోతున్నాయి. రైలు హైజాక్ సూత్రధారుల్లో ఒకరు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నట్లు తెలిసింది. ఈ రైలు ప్రయాణ మార్గం మొత్తం పర్వతాల గుండా వెళ్తుంది. ఈ రైలు మార్గంలో 17 టన్నెళ్లు ఉన్నాయి. అందుకే రైలును హైజాక్ చేయడానికి దీన్ని అనువైన ప్రాంతంగా ఎంచుకున్నట్లు చెప్తున్నారు.